హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజైతే మనం Search Your Homeలో బ్యాంక్ Auction properties గురించి అయితే మాట్లాడుకుంటున్నామండి. ఇవి గుంటూరు ఏరియా సంబంధించి మాట్లాడుకుంటున్నాము. వాస్తవంగా చెప్పాలి అంటే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఏరియా నెలల్లో బ్యాంక్ Auction properties చాలా విరివిరిగా అయితే వస్తాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా అయితే వస్తాయి. సో మంచి అవకాశాలు అయితే దొరుకుతాయి ఈ మూడు నెలల్లో, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో. సో ఎక్కువగా ఆక్షన్ కూడా ఈ నెలల్లో అయితే వేసేస్తారు. కొన్ని సింబాలికల్ పొజిషన్లో వేస్తే కొన్ని ఫిజికల్ పొజిషన్లో అయితే వేస్తూ ఉంటారు. అయితే మనకి మంచి మంచి ప్రాపర్టీస్ చాలా తక్కువ రేట్లలో మనం అనుకోమన్నమాట. అంత మంచి ప్రాపర్టీస్ అంత తక్కువ రేట్లలో అయితే దొరికే అవకాశాలు అయితే ఉంటాయి ఈ మార్చ్ లోపు. సో ఎందుకంటే ఇయర్ ఎండింగ్ కాబట్టి వాళ్ళు కూడా క్లోజింగ్స్ మీద ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి ఆక్షన్స్కి ఎక్కువగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అట్లాగా మనం విజయవాడ కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా నాలుగు వందల ముప్పై రెండు ప్రాపర్టీస్ ఈ మార్చ్ లోపు ఆక్షన్లకి అయితే ఉన్నాయి. ఈ జనవరిలో కూడా చాలా ప్రాపర్టీస్ ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిదికి అయితే ఆక్షన్స్కి అయితే ఉన్నాయి. ఇరవై ఒకటి కాంచి అయితే ఆక్షన్స్ బాగా అయితే స్టార్ట్ అవుతాయి. సో ఒక విజయవాడ ప్రాపర్టీసే చూసుకుంటే నాలుగు వందల యాభై పైన ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే గుంటూరు చూసుకున్న ఒక నాలుగు వందల యాభై పైన ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. అట్లాగే ఇటు హైదరాబాద్ చూసుకున్న ఒక పదహారు వందల ప్రాపర్టీస్ హైదరాబాద్ గ్రేటర్ కమ్యూని గ్రేటర్ హైదరాబాద్లోనే పదహారు వందల Auction properties హైదరాబాద్ సిటీలో అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అందించడం అనే ఉద్దేశంతో అయితే నేను తీసుకురావడం అయితే జరుగుతుందండి. అవన్నీ కూడా గ్యాదర్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే అన్నీ కూడా మనం చేయలేము, ఎందుకంటే అంత లార్జ్ ఆఫ్ అమౌంట్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనం చేయాలి అన్నా మనం సెలెక్టెడ్ పీసెస్ తీసుకొని మనం చేసుకున్నట్లయితే కొంత బెటర్. ఎందుకంటే మన కస్టమర్స్ ఏం అడుగుతున్నారు, ఏ బడ్జెట్లో అయితే అడుగుతారు, ఎంత బడ్జెట్లో ప్రాపర్టీస్ అయితే అడు వాళ్ళకి కావాలి అనేది కనుక మీరు తెలియజేసినట్లయితే నేను అలా ఆ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎంత చూసుకున్నట్లయితే విజయవాడ, గుంటూరే ఒక ఎనిమిది వందలు, హైదరాబాద్ ఒక పదహారు వందల ప్రాపర్టీస్ అన్నీ పెట్టాలి అంటే సాధ్యం కాదు, అసాధ్యం ఉంటాయి. కానీ సో అందులో మనకు కావాల్సింది ఏంటో అనేది మనం చూసుకుంటే కనుక అలాంటి ప్రాపర్టీస్ అయితే మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకొని మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారం మనం చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ ప్రాపర్టీస్ మనకు అందే అవకాశాలు ఉంటాయి. సో ఆ రకంగా నేనైతే ప్లాన్ చేద్దామని ఆలోచనలు అయితే ఉన్నాను. ఆ రకంగా వర్క్ అయితే జరుగుతుంది. కొంతమంది మనల్ని ఈ వారంలో కొంతమంది కలవడం జరిగితే మన కస్టమర్స్ సంబంధించి కూడా ఆ ప్రయారిటీ ప్రకారం కూడా ఇప్పుడు మనం సెర్చ్ చేయడం జరుగుతుంది. అలాగా మార్నింగ్ పూట నేను వాకింగ్ బెస్ట్ ఎవరైనా ఒక నలుగురు కస్టమర్స్ని తీసుకొని ప్రతిరోజు వాళ్ళకి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా డిస్ప్లే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దాని ద్వారా ఏమవుతుంది అంటే వాళ్ళు తీసుకున్న చూస్ చేసుకోగా రిమైనింగ్ కూడా వాళ్ళకి సిమిలర్గా ఉంటాయి కాబట్టి చాలామందికి ఏంటంటే అలాంటి సిమిలర్గానే అడుగుతారు కాబట్టి మీకు కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ రకంగా కూడా నేను ప్రోగ్రామ్ అయితే ప్లాన్ చేస్తున్నానండి. మెయిన్గా ఒక రోజుకి ఒక నలుగురు కస్టమర్స్ అడిగిన ప్రాపర్టీస్ గురించి డిస్కషన్ చేసుకొని దానికి సంబంధించి నెక్స్ట్ వీక్ ఆ ప్రాపర్టీస్ వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ డిస్ప్లే చేసి మనకు కూడా చూపించడం లాంటి ప్రోగ్రామ్ అయితే ప్లాన్ చేద్దాం అన్న ఆలోచనలో కూడా ఉన్నాను. ఆ వర్కింగ్ కూడా జరుగుతుంది. సో ప్రతిరోజు ఒక నలుగురు కస్టమర్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి సంబంధించిన మెయిన్ అంటే ఇంపార్టెంట్గా అర్జెంటుగా అవసరం కావాలి మాకు అని కమిట్మెంట్ ఉండే కస్టమర్స్ని తీసుకొని వాళ్ళ నా నలుగురు కస్టమర్స్ని వాళ్ళకి కూడా ప్రాపర్టీస్ చూపిద్దాం అన్న ఆలోచనలో కూడా ఉన్నానండి. సో ఈరోజు అయితే మన గుంటూరు సంబంధించి ప్రాపర్టీస్ అయితే డిస్కస్ చేసుకుందాం. ఇవి ఓన్లీ అన్నీ కూడా స్థలాలండి, మొత్తం కూడా స్థలాలే. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే బాగుంటాయి. అయితే ఎక్కడ కూడా ఇవైతే ఎంక్వైరీ చేయలేదు, మనకి లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ ప్రకారం కొంచెం తక్కువలో బడ్జెట్లో ఉన్నాయి కదా అని చెప్పి నేను ఒక పద్నాలుగు ప్రాపర్టీస్ లిస్ట్ చేయడం జరిగింది. ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి బట్ లిస్ట్ చేద్దాం అనుకునేటప్పటికి టైం అయిపోతుందని చెప్పి లిస్ట్ లిస్ట్ అవుట్ చేయలేదు. ఇంకా కూడా బెస్ట్ బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఇందులో కొన్ని స్థలాలు అయితే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఒక ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షల్లో మనకి రెండు వందల గజాలు, నూట ఎనభై గజాలు, నూట యాభై గజాలు అలా స్థలాలు ఉన్నాయి గుంటూరు దగ్గరలో. సో రేపు మన రాజధాని కాబట్టి అమరావతి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. అది చిన్న బడ్జెట్లో చేసేవాళ్ళు మాకు కూడా ఒక ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం ఒక రెండు వందల గజాలు, నూట యాభై గజాలు, నూట ఎనభై గజాలు పెట్టుకుంటే బాగుంటుంది, అది రాజధాని వైపుల్లో ఉంటే బాగుంటుంది అనుకుని చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమని నేను అందులో ఉన్న ప్రాపర్టీస్ కొన్ని తీసుకొని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా అలాంటి ప్రాపర్టీస్ దగ్గర దగ్గర ఒక నాలుగు వందల పైన అయితే ఉన్నాయి. అన్నీ డిస్ప్లే చేద్దామంటే సరిపోదు కాబట్టి నేను కొన్ని ఒక పద్నాలుగు ప్రాపర్టీస్ మీకు ఈరోజు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆ నాలుగు పద్నాలుగు ప్రాపర్టీస్ అయితే చూద్దాం. ఫస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి నల్లపాడు గుంటూరులో అయితే రావడం జరిగిందండి. రెండు వందల గజాల స్థలం అన్నమాట ఇది. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్కి అయితే ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిది ఆక్షన్. రెండు వందల గజాల ప్రాపర్టీ నల్లపాడులో, ప్లాట్ నెంబర్ నలభై ఒకటి అండ్ ముప్పై నాలుగు. అందులో రెండు వందల గజాల స్థలం, లాటిట్యూడ్ యాటిట్యూడ్ పాయింట్ కూడా ఇచ్చారు. మనకి రేట్ వచ్చేసరికి ఎనిమిది లక్షల ఎనిమిది వేల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో మనకి ఈ నెల ఇరవై తొమ్మిదికి అయితే రావడం జరిగిందండి.
డిస్క్రిప్షన్ ప్రాపర్టీ సైట్ మెజర్మెంట్లు అయితే ఇందులో చూపించడం జరిగింది. అయితే మూడు వందల ఇరవై రెండు గజాలు అని చెప్పారు, అందులో రెండు వందల గజాలు. రోడ్డు వచ్చేసరికి ఈస్ట్ రోడ్ అండి, వెస్ట్ వైపు కూడా రోడ్డు ఉంది. సౌత్ వచ్చి నలభై ముప్పై ఐదు ఫ్లాట్లు, నార్త్ వచ్చేసరికి నలభై రెండు నలభై మూడు ఫ్లాట్లు ఉన్నాయి. ఇది వెంచర్లో ఫ్లాటే. దీనికి సంబంధించి ఒకసారి మొత్తం కూడా వివరంగా అయితే చూద్దాం. రెసిడెన్షియల్ ఫ్లాట్ అండి ఇది. కచ్చా road present. Value flat value వచ్చేసేసరికి మనకి ఇరవై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అయితే ఉంది. మనకి బ్యాంక్ వాల్యూ మార్కెట్ వాల్యూ వచ్చేసరికి గజం ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందంట అక్కడ. గవర్నమెంట్ వాల్యూ మూడు వేల ఒక వంద అయితే పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉందండి. మనకి ఎనిమిది లక్షల రేట్ వచ్చేసరికి ఎనిమిది లక్షల ఎనిమిది వేల రూపాయలు రిజర్వ్ ప్రైస్ ఈ నెల ఇరవై తొమ్మిదికి. లేఅవుట్ కలిగిన ప్లాట్ రెండు మూడు వందల ఇరవై రెండు గజాలు అయితే రాశారు ఇందులో. నేను రెండు వందలు అన్నాను, సారీ, మూడు వందల ఇరవై రెండు గజాల ప్లాట్ మనకి ఎనిమిది లక్షల ఎనిమిది వేల రూపాయలకి ఈ నెల ఇరవై తొమ్మిదికి అయితే బ్యాంక్ ఆప్షన్కి అయితే రావడం జరిగిందండి. అండ్ రెండో ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇది గుంటూరు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు, బట్ భీమవరంలో అయితే ఉందండి. మూడు వందల ఇరవై నాలుగు గజాలు భీమవరంలో అయితే రావడం జరిగింది. మూడు వందల ఇరవై నాలుగు గజాల స్థలం మనకు వచ్చేసరికి భీమవరం వెస్ట్ గోదావరి మూడు వందల ఇరవై నాలుగు గజాల స్థలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెల ఇరవై తొమ్మిదికి అయితే రావడం జరిగింది. ఇది లేఅవుట్ ఫ్లాటేనండి, భీమవరంలో అయితే రావడం జరిగింది రెండో ప్రాపర్టీ. అదొక్కటే భీమవరం ప్రాపర్టీ, మిగతావన్నీ కూడా గుంటూరు జిల్లా సంబంధించిన ప్రాపర్టీలే. అండ్ మూడో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి రిజర్వ్ ప్రైస్ ఆరు లక్షల అరవై వేలు, ఆరు లక్షల అరవై వేలకి మనకి అంకిరెడ్డిపాలెం గుంటూరు ఏరియాలో అయితే రావడం జరిగింది. నూట ఎనభై మూడు గజాల స్థలం, ఫ్లాట్ నెంబర్ తొమ్మిది, అంకిరెడ్డిపాలెం అంకిరెడ్డిపాలెం ఏరియాలో రావడం జరిగింది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసేసరికి పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల వరకు మార్కెట్ ప్రైస్ అయితే ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ఎనిమిది వేల రూపాయలు అయితే వేశారు. గవర్నమెంట్ వాల్యూ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అయితే పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉందంట. సో మనకి రేట్ వచ్చేసేసరికి ఆరు లక్షల అరవై వేల రూపాయలకి నూట ఎనభై మూడు గజాల స్థలం, ప్లాట్ నెంబర్ నైన్. ఇది మూడో ప్రాపర్టీ, సీరియల్ నెంబర్ మూడు అని చెప్పాలి. సీరియల్ నెంబర్ మూడో ప్రాపర్టీ అంకిరెడ్డిపాలెం గుంటూరులో అయితే రావడం జరిగిందండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆప్షన్. అండ్ నాలుగో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. నాలుగో ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇది కూడా వెంగళాయపాలెం గుంటూరు, ఇరవై రెండు లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. ఆరు వందల పదమూడు గజాలండి. ఆరు వందల పదమూడు గజాలు, ప్లాట్ నెంబర్ పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఈ మూడు ప్లాట్లు కలిపి ఆరు వందల పదమూడు గజాలు అయితే ఉంటుంది. వెంగళాయపాలెం అంకిరెడ్డిపాలెం దగ్గర గుంటూరు ఏరియాలో అయితే మనకి ప్లాట్ అయితే రావడం జరిగింది. ఈస్ట్ వైపు అయితే ఉంటాయండి ఫ్లాట్. ఇరవై రెండు లక్షల రూపాయలకి అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖుకి ఆక్షన్కి అయితే రావడం జరిగింది. ఇరవై రెండు లక్షలకి ఆరు వందల పదమూడు గజాలు మనకి రావడం జరిగిందండి. మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గరగా అయితే నలభై తొమ్మిది లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ అయితే రాశారు. ఇరవై రెండు లక్షల రూపాయలకి మనకి ఆ ఫ్లాట్ ఓపెన్ ప్లాట్ స్థలం రావడం జరిగిందండి. నాలుగో నెంబర్ ప్రాపర్టీ. ఐదో నెంబర్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఐదో నెంబర్ ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏడు లక్షల రూపాయలు. ఏడు లక్షల రూపాయలకి మనకి చూసుకున్నట్లయితే ఒకసారి చూస్తున్నానండి. ఏడు లక్షల రూపాయలు. ఇది కూడా వెంగళాయపాలెం ఏరియాలో అయితే రావడం జరిగింది. సేమ్ ఏడు లక్షలకైతే రావడం జరిగింది. రెండు వందల పదకొండు గజాలు, ఏడు లక్షల రూపాయలకి రెండు వందల పదకొండు గజాల స్థలం సేమ్ వెంగళాయపాలెం గుంటూరులో అయితే రావడం జరిగింది. మార్కెట్ వాల్యూ వీళ్ళు ఇచ్చిన రేటు పదహారు లక్షల వరకు అయితే ఉంటుంది అని అయితే రాశారు. పదహారు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల వాల్యూ కలిగిన స్థలం మనకి ఏడు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే మనకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆక్షన్కి అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిది అండి ఆక్షన్ డేట్. ఇంకొకటి ఆరు లక్షల ఎనభై వేలు మొత్తం మూడు ఫ్లాట్లు అయితే ఉన్నాయండి. ఈ ఆరో నెంబరు ప్రాపర్టీకి వచ్చేసేసరికి మూడు ఫ్లాట్లు అయితే ఉన్నాయి.
ఈ ఆరో నెంబరు. ఆ మూడు ఫ్లాట్లకు కలిపి మనకి ఇరవై ఇరవై రెండు లక్షలకైతే రావడం జరుగుతుంది. రిజర్వ్ ఇరవై ఇరవై రెండు లక్షలకైతే రావడం జరుగుతుంది మూడు ఫ్లాట్లు. ఫస్ట్ ఫ్లాట్ రెండు వందల ఇరవై గజాలు, ముప్పై రెండో ఫ్లాట్ రెండు వందల ఇరవై గజాలు ఒకటి రావడం జరిగింది. ఇంకొకటి అది కూడా రెండు వందల ఇరవై నాలుగు రెండు వందల ఇరవై గజాలు, ఇరవై నాలుగు ప్లాట్ నెంబరు. ఇంకోటి మూడు వందల ఇరవై గజాలు, ఇరవై మూడవ నెంబరు ఫ్లాట్ నెంబరు. మొత్తం ఈ మూడు ఫ్లాట్లు కలిపి ఇరవై రెండు లక్షల రూపాయలకి రావడం జరిగింది. ఏరియా వచ్చేసరికి పత్తిపాడు గుంటూరు, పత్తిపాడు గుంటూరు ఏరియాలో మనకి ఒకటి మూడు వందల ఇరవై గజాలు, రెండు వందల ఇరవై గజాలు, రెండు వందల ఇరవై గజాలు. టోటల్గా చూసుకున్నట్లయితే ఈ రెండు వందల ఇరవై ఇరవై రెండు వందల ఇరవై నాలుగు వందల నలభై ప్లస్ ఒక మూడు వందల ఇరవై నాలుగు వందల నలభై ప్లస్ ఒక మూడు వందల ఇరవై చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా ఏడు వందల అరవై దాకా వచ్చేది. ఇరవై రెండు లక్షలకి మనకి బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగిందండి. సీరియల్ నెంబర్ ఆరు. సీరియల్ నెంబర్ ఏడు, ఇది నాలుగు వందల పదమూడు గజాలండి. అంకిరెడ్డిపాలెం గుంటూరులో రావడం జరుగుతుంది. ఇది కూడా నాలుగు వందల పదమూడు గజాలు. రేట్ వచ్చేసేసరికి ఇది కూడా ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆక్షన్. రిజర్వ్ ప్రైస్ ఒకసారి చూడాలి. రిజర్వ్ ప్రైస్ వచ్చేసేసరికి మనకి ముప్పై మూడు లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. ముప్పై మూడు లక్షలు. మీకు ఇది వచ్చేసరికి రిజర్వ్ ప్రైస్ ముప్పై మూడు లక్షలు, నాలుగు వందల పదమూడు గజాలండి. అంకిరెడ్డిపాలెం గుంటూరులో అయితే రావడం జరిగింది. సీరియల్ నెంబర్ ఏడు. సీరియల్ నెంబర్ ఎనిమిది, పత్తిపాడు గుంటూరు అండి. ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు గజాలు, అంటే ఎకరన్నర దాకా ఉంటుంది దగ్గర దగ్గరగా. ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు గజాలు మనకి తొంభై రెండు లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. బ్యాంక్ ఆప్షన్లో తొంభై రెండు లక్షల రూపాయలకైతే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు గజాలు.
పత్తిపాడు గుంటూరులో. ఆ పత్తిపాడు గుంటూరులో దగ్గర దగ్గరగా మనకి ఎకరన్నర అనుకుంటా. ఆర్పీ ప్రైస్ తొంభై రెండు లక్షలకైతే రావడం జరిగింది. మార్కెట్ వాల్యూ పర్ ఎకరం అరవై సెంట్లండి. మార్కెట్ వాల్యూ దగ్గరగా చూస్తే రెండు కోట్ల ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేలు అయితే వేశారు. మనకు అది వచ్చేసేసరికి తొంభై రెండు లక్షలకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెల ఇరవై తొమ్మిదికి అయితే రావడం జరిగింది. అంకే పత్తిపాడు గుంటూరు, పత్తిపాడు గుంటూరు ఏరియాలో. తర్వాత వెంగళాయపాలెం గుంటూరులో రావడం జరిగిందండి. ఐదు లక్షల అరవై ఏడు వేలకి ఆర్పీ ప్రైస్ ఐదు లక్షల అరవై ఏడు వేలకి రెండు వందల ఇరవై ఆరు గజాల స్థలం. ఇది వెంగళాయపాలెం ఏరియాలో అయితే రావడం జరిగింది ఐదు లక్షల అరవై ఏడు వేలకి. ఇది కూడా బెస్ట్ ప్రాపర్టీనే. మార్కెట్ వాల్యూ పద్దెనిమిది లక్షల వరకు అయితే ఉంది. పద్దెనిమిది లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ అయితే ఉంది. మనకు అది వచ్చేసేసరికి ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయలకి రావడం జరిగిందండి. తొమ్మిదో నెంబర్ ప్రాపర్టీ. ఇంకా పదో నెంబర్ ప్రాపర్టీ వచ్చేసేసరికి పన్నెండు లక్షలకి అయితే రావడం జరిగిందండి. గుంటూరు గోరంట్ల రెండు వందల నలభై గజాలు, రెండు వందల నలభై గజాలు గుంటూరు గోరంట్లలో మనకి పన్నెండు లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. అది ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆప్షన్. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆప్షన్ అనమాట. ఇంకొక ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరిలో ఉన్న ప్రాపర్టీ అండి. రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గజాలు ల్యాండ్ కమ్ బిల్డింగ్. ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆప్షను, పద్దెనిమిదో తారీఖు అయితే ప్రాపర్టీ చూపిస్తారు ఇన్స్పెక్షన్. మనకి రేట్ వచ్చేసరికి మూడు కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. నిర్మాణ నిర్మాణంలో ఉన్న ప్రాపర్టీ అంట. ల్యాండ్ అండ్ బిల్డింగ్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది గజాలు, మూడు కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. మంగళగిరి, విజ గుంటూరు మంగళగిరి. సో పెద్ద ప్రాపర్టీ ఇది, ఒకసారి చూడొచ్చు. మూడు కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అది బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. నిర్మాణాత్మకంలో ఉన్న ప్రాపర్టీ అది పదకొండో ప్రాపర్టీ. ఇది పన్నెండో ప్రాపర్టీ అరండల్పేట గుంటూరు అండి. ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆప్షన్. యాభై ఐదు సెంట్లు ఇండస్ట్రియల్ ప్రాపర్టీ అరండల్పేట గుంటూరులో ఒక కోటి నలభై లక్షలకి రావడం జరిగింది. ఒక కోటి నలభై లక్షలకి రావడం అయితే జరిగిందండి ఇండస్ట్రియల్ ప్రాపర్టీ. యాభై అంటే అరెకరం.
తర్వాత ఏడు లక్షల యాభై వేల రూపాయలకి ఒక స్థలం రా స్థలం రావడం జరిగింది. పెద్ద కాకాని శ్రీ చైతన్య భవానీపురం అగతవరం పాడు పెద్ద కాకాని పెద్ద కాకానీలో అయితే రావడం జరిగిన స్థలం ఏడు లక్షల యాభై వేల రూపాయలకి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆక్షన్. అండ్ పద్నాలుగో ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసేసరికి మూడు ఎకరాలు అరవై ఆరు లక్షల అరవై వేలకి రావడం జరిగింది. మూడు ఎకరాలు అరవై ఆరు లక్షల అరవై వేలు. పత్తిపాడు నిమ్మలగడ్డవారి పాలెం గ్రామ పంచాయతీ, పత్తిపాడు విలేజ్, గుంటూరు. పత్తిపాడు నిమ్మలగడ్డవారి పాలెం గ్రామ పంచాయతీ, పత్తిపాడు విలేజ్. ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ అని రాశారు. మూడు ఎకరాలు అని రాశారు ఇక్కడ. అంటే స్క్వేర్ యార్డ్స్ తక్కువ వస్తున్నాయి. మరి మరి ఏ రకంగా మూడు ఎకరాలని రాశారో అయితే చూడాలి. అరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలకి అయితే మనకి ఈ నెల ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. షెడ్యూల్ ప్రాపర్టీ ఈ నెల ఇరవై రెండు ఇన్స్పెక్షన్, ఇరవై రెండు ఆప్షను, పదిహేడో తారీఖు ఇన్స్పెక్షన్. ప్రాపర్టీ చూడాలనుకుంటే పదిహేడో తారీఖు అయితే చూపిస్తారు. ఇది కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. సో ఇలాగా మనకి ఐదు లక్షల యాభై వేల కాంచి స్టార్ట్ చేసుకుంటే ప్రాపర్టీస్, స్థలాలు అండ్ ఇల్లులు కూడా ఉన్నాయి. ఇంకా తీయాలి. అయితే ఏంటంటే టైం సరిపోలేదు. కస్టమర్స్ అయితే ఇప్పుడు దాకా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఇవన్నీ తీసుకునేటప్పటికి టైం అయితే సరిపోలేదు. దానివల్ల నేను ఇంకా ప్రాపర్టీస్ అయితే తీయలేదు. అయితే వాస్తవానికి విజయవాడ సంబంధించి ఒక నాలుగు వందల పైన ఉన్నాయి చిలుకు, గుంటూరు సంబంధించి ఒక నాలుగు వందల పైన చిలుకు ఉన్నాయి, హైదరాబాద్ ఒక పదహారు వందల దాకా అయితే ప్రాపర్టీస్ ఉన్నాయి ఆప్షన్. సో ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి లో కాస్ట్ చూసుకున్నట్లయితే ఎక్కడైనా ఐదు లక్షల యాభై వేలు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇండిపెండెంట్ హౌస్లు, స్థలాలు, కమర్షియల్ ప్రాపర్టీస్, బిల్డింగ్స్, విల్లాసు, ఇలాగా అన్ని రకాలు ఉన్నాయి. అన్ని బడ్జెట్లోనూ ఉన్నాయి. బడ్జెట్ లో కాస్ట్ ఐదు యాభై, హయ్యెస్ట్ ఇంకా మీకు వెళ్ళే కొలది ఆ ప్రాపర్టీస్ బట్టి ఉన్నాయి. సో ఇరవై ఒకటి కాంచి ఆప్షన్స్ ఉన్నాయి వచ్చే మార్చ్ వరకు. సో మంచి అవకాశం. మనకు కావాల్సిన ప్రాపర్టీ ఏంటి అనేది మీరు ఏంటంటే నేను కింద డిస్క్రిప్షన్లో మన విజిటింగ్ గ్రూప్ ఇచ్చాను, దాంట్లో కామెంట్ చేయండి. నేను వెతికి మీకు ఆ ప్రాపర్టీస్ అయితే పెడతాను. లేదు అంటే మార్నింగ్ టెన్ కాంచి ఈవినింగ్ ఫైవ్ లోపు nine four nine four three two three one three నైన్కి కాల్ చేసి మీ బడ్జెట్ ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి అనేది మీరు వివరంగా తెలియజేయండి. తెలియజేసినట్లయితే ఖచ్చితంగా నేను ఆ ప్రాపర్టీస్ మన దాంట్లో మ్యాచ్ అయ్యేది ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేసి దానికి సంబంధించిన లొకేషన్ కావచ్చు, ప్రాపర్టీ సంబంధించిన విషయాలు కావచ్చు, బ్యాంక్ సంబంధించిన విషయాలు కావచ్చు, డాక్యుమెంట్ కావచ్చు, అవన్నీ కూడా మీకు ఏర్పాటు చేసి మీకు వాట్సప్ చేస్తాను. ఖచ్చితంగా చేస్తాను. కొంచెం లేట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాను. కొంచెం ఓపిక పట్టినట్లయితే ఇంకా బెస్ట్ ప్రాపర్టీ కూడా ఇప్పిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాను. దాంట్లో మటుకు డోకా అయితే లేదు. కొంత సమయం ఏంటంటే ప్రాపర్టీ వెతుక్కునేటప్పుడు, డాక్యుమెంటేషన్ చూసుకునేటప్పుడు మనకు ప్రాపర్టీ రావాలి కాబట్టి, మనకు కావాల్సిన ప్రాపర్టీ రావాలి కాబట్టి కొంత సమయం అయితే పడుతుంది. ఆ ఒక కొంత సమయాన్ని మీరు కనుక కేటాయించినట్లయితే ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ అయితే మన అసోసియేట్ నుంచి మీరు కొంటారు. నేను చాలామందికి ఇప్పించాను, రివ్యూస్ చూసుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీస్ కూడా వాళ్ళకి అనుకున్న బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మనం చేయడం జరిగింది. రీసెంట్లీ మనం ఒక పద్నాలుగు లక్షల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పించడం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆశ్చర్యపోయారు, ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఉండే వాల్యూ ఉండే ప్రాపర్టీ పద్నాలుగుకి ఇప్పించామని. తొమ్మిది లక్షల్లో మూడు వందల యాభై గజాల స్థలం ఇప్పించడం జరిగింది. అది రీసెంట్లీ మనం చేయడం జరిగింది. అలాగే ఐదు లక్షల్లో కూడా విజయవాడ సిటీల్లో వాళ్ళకి కావాల్సిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇప్పించడం అయితే జరిగింది. ఆల్రెడీ వాళ్ళకు కూడా సంబంధించి నేను ఇంట్రెస్ట్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఎవరి బడ్జెట్ ఏంటి, ఎంత బడ్జెట్లో కావాలి అనేది మీరు తెలియజేసినట్లయితే మన దగ్గర ఉన్న సోర్స్ ఏమేం సోర్స్ ఉన్నాయో ఆ సోర్స్ని బట్టి మీకు కావాల్సిన ప్రాపర్టీస్ అయితే నేను అందజేస్తాను. కొన్ని మనం పబ్లిక్గా చెప్పడం జరుగుతుంది, కొన్ని పబ్లిక్గా చెప్పలేము. ఎందుకంటే కొన్ని చేయాలి అంటే అవి పబ్లిక్గా మనం చేయడానికి కష్టం. సో కాబట్టి ఏంటంటే అవసరానికి తగ్గట్టు, కస్టమర్కి తగ్గట్టు మనం ముందుకెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎవరి రిక్వైర్మెంట్ వాళ్ళది. ఐదు లక్షల ఇల్లులు దొరుకుతాయా అంటే అని కూడా సిగ్గుపడుతూ చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పరు. చెప్పండి, మీకు కావాల్సిన బడ్జెట్లో ఎంత బడ్జెట్లో కావాలో అనేది కూడా చెప్పండి. ఆ బడ్జెట్ ప్రకారం ఎక్కడ వస్తుందో నేను తెలియజేస్తాను. సార్ వస్తే విజయవాడ సిటీలో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఇక్కడ ఉందండి, అది రిజిస్టర్ ప్రాపర్టీ అయితే రిజిస్టర్ చెప్తాను, పోరంబోక్ అయితే పోరంబోక్ చెప్తాను, బీ ఫామ్ అయితే బీ ఫామ్ చెప్తాను. అది నా బాధ్యత చెప్పడం. అది మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. నచ్చిందంటే తీసుకుంటారు, నచ్చకపోతే ఫార్వర్డ్ చేసి ఇంకొక ప్రాపర్టీకి అయితే వెళ్తాం. సో ఇక్కడ మనం ప్రాపర్టీ కొనుక్కోవడానికి వచ్చాం కానీ సో దాని గురించి మొహమాటం పడాల్సిన అవసరం లేదు. చాలామంది మొహమాటంతో వాళ్ళు చెప్పుకోలేరు. చెప్పండి, నేను మీ కుటుంబ సభ్యులు లాంటి వాడినే. మీకు కావాల్సిన జెన్యూన్గా, అది కూడా చెప్తున్నాను, జెన్యూన్గా సీరియస్గా మీరు ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ నేను సీరియస్గా విజయవాడ సిటీలో దగ్గరలో చూసుకోవాలనుకుంటున్నానండి, నేను అంతమించి పెట్టుకోలేను, నాకు ఒక ఐదు లక్షలు ఏదైనా ఏరియాలో వచ్చే ప్రాపర్టీ కావాలన్నా చెప్పండి. జెన్యూన్గా దొరికితే ఖచ్చితంగా మీకు ఇప్పిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ చిన్న చిన్న రూమ్స్ ఉన్న ఇల్లులు ఉంటాయి, అవి ఏంటంటే రిజిస్టర్లే ఉంటాయి. చిన్న గది, ఒక గది, బయట వాష్రూము, ఒక వంటసార, ఇలా పోర్షన్ టైప్ ఉంటాయి. అవి ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు ఆ రేంజ్లో ఉంటాయి చిన్న గదులు. సో ఆ రకంగా కావాలి అనుకున్నప్పుడు ఆ రకంగా మనం ఇప్పిస్తాం. కొన్ని రిజిస్ట్రేషన్ ఉంటాయి, కొన్ని రిజిస్టర్ ఉండవు. కొన్ని కొండ మీద ఇల్లులు ఉంటాయి, ఐదు లక్షలకు దొరుకుతాయి కొండ మీద. అలాంటివి రేటు దొరుకుతాయి. అలాంటివి పదిహేను లక్షల్లో కొన్ని దొరుకుతాయి, సింగిల్ బెడ్రూమ్స్ దొరుకుతాయి. సో ఇలాంటివి చాలా రకాలమైన ఉంటాయి. వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకి ఏ ప్రాపర్టీ సూటబుల్ అవుతుంది అనేది మనం వెతుక్కొని మనం చూపిస్తాం. సో అలాంటి బడ్జెట్లో ఉన్న వాళ్ళు దొరుకుతారు. ఈ కొన్ని మనకి మిల్క్ ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ వెళ్ళినట్లయితే అక్కడ ఏడు లక్షలు, ఆరు లక్షలు, ఐదు లక్షల్లో కూడా చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి, చిన్నవి మిల్క్ ప్రాజెక్ట్ లోపల. అవన్నీ కొంచెం మాస్గానే ఉంటాయి, మన క్లాస్ ఏరియా రావు. మళ్ళీ అవి కూడా చెప్తున్నాను, మనం ఐదు లక్షలు తీసుకొని కరెన్సీ నగర్లో కావాలంటే రాదు. కొన్ని ఏరియాల్లో అయితే వస్తుంది, చిన్న చిన్న ఇల్లులు దొరుకుతాయి. కొన్ని ఊర్లు వెళ్తాయి. ఉదాహరణకి మనం కొత్తూరు తాడేపల్లి వెళ్ళామనుకోండి, అక్కడ బీఫామ్ ఇల్లులు ఉన్నాయి. అక్కడ చూసుకుంటే ఏడు లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల్లో దొరుకుతాయి మనకి అక్కడ బీఫామ్లు. అంబాపురం లోపల కొన్ని రిజిస్టర్ కాని ప్రాపర్టీస్ ఉంటాయి, అలాంటివి వెళ్ళి నుంచి ఒకటి చూసుకోవచ్చు. గుంటూరులో కూడా అంతే. గుంటూరులో కొన్ని లామ్ ఏరియా లోపలికి వెళ్ళామంటే కొంచెం తక్కువ రేట్లలో బీఫామ్లు దొరుకుతాయి. కొన్ని పొరంబోకు స్థలాల్లో కొన్ని ఇళ్ళు దొరుకుతాయి. సో ఏంటంటే ఎవరి బడ్జెట్ వాళ్ళది, ఎవరు ప్రాపర్టీ కావాలనుకుంటున్న రిక్వైర్మెంట్ వాళ్ళది ఉంటుంది కాబట్టి అన్ని బడ్జెట్లోనూ మనం చూస్తాం. కాబట్టి ఇప్పుడు నాకు ఒక కస్టమర్ వచ్చారు, ఆయన వచ్చేసరికి ఫారెన్ నుంచి వచ్చారు. ఆయన ఒక హాఫ్ ఎకర్, నాకు ఒక అర ఎకరం విజయవాడ సిటీలో కావాలన్నారు. విజయవాడ సిటీలో ఒక అర ఎకరం అనుకోండి, చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వేల నాలుగు వందల గజాలు అలా వస్తుంది. రెండు వేల నాలుగు వందల గజాలు మనం చూసుకున్నట్లయితే సిటీలో ఎనిమిది కోట్లు ఆ రేంజ్లో ఉంటాయి. సో ఆయన బడ్జెట్ ఏంటి, నాలుగు నుంచి ఐదు కోట్లు. ఆయన బడ్జెట్లో వెతుకుతాం. అవి ఆప్షన్లో దొరికే ఉన్నాయా, మామూలు రెగ్యులర్గా వచ్చే ఉన్నాయా, అర్జెంట్ సేల్గా వచ్చే ఉన్నాయా, వాటిని బట్టి దొరుకుతాయి. లేదనుకోండి, లేదు సార్ ఈ బడ్జెట్లో ఎంతలోనే దొరుకుతుంది సార్, మనకి ఇవే ఉన్నాయి సార్ అని చెప్తాం. సో మనం అడిగితేనే కదా ముందు తెలిసేది, అడగకుండా మీరు మనసులో ఉంచుకుంటే ఎట్లాగా. సో మొహమాటం పడమాకండి, అడగండి. సీరియస్గా కొనేవాళ్ళు ఖచ్చితంగా అయితే టైంపాస్ కాకుండా, ఇది కూడా చెప్తున్నానండి, టైంపాస్ కాకుండా సీరియస్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు మన అసోసియేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి మనం చేయడం అయితే జరుగుతుంది. సో ఆ రకంగా ఈ మార్చ్ లోపు దగ్గర దగ్గరగా ఇన్ని వందల ఆక్షన్ ప్రాపర్టీస్లో ఒక వంద ప్రాపర్టీస్ అయినా మనం టార్గెట్ పెట్టుకొని మన అసోసియేట్ మెంబర్స్కి అండ్ మన వ్యూయర్స్కి ఇప్పించాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఆ రకంగా అయితే వర్క్ కూడా చేస్తానని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ ఎఫెక్ట్ మీ అందరూ కూడా చేయాలి కాబట్టి కొంచెం మీరు నాకు కూడా కొంచెం బూస్టప్ ఇవ్వండి. బూస్టప్ అంటే ఏం లేదు, జస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫ్యామిలీ, మన అసోసియేట్ ఫ్యామిలీ పెరగాలి, మనం కూడా ముందుకెళ్ళాలి. ఈ సంవత్సరం ఖచ్చితంగా వన్ ల్యాక్ సబ్స్క్రిప్షన్స్కి అయితే మన యూట్యూబ్ ఛానల్ వెళ్ళాలి. అట్లాగే ఫేస్బుక్ కూడా వన్ ల్యాక్ రావాలి, ఇన్స్టాగ్రామ్ కూడా వన్ ల్యాక్ రీచ్ అవ్వాలి. అదంతా కూడా మన చేతుల్లోనే ఉంది. మీరు ఎంత ప్రోత్సహిస్తేనే మనం అంత ముందుకెళ్తాం, అప్పుడు ఇంకా అంత పవర్ఫుల్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో అంత ఎక్కడున్నా సరే ఆ ప్రాపర్టీస్ అన్ని ఎత్తుక్కొని తీసుకొని వచ్చి ప్రజెంట్ చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మన ఈ సంవత్సరంలో వన్ ల్యాక్ టార్గెట్ రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటూ అందరూ కూడా రేపు సర్చ్ your హోమ్లో అయితే కలుద్దాం. Thank you అండి. Thank for watching S B associate Nazeer.